Hi అందరికీ, ఇక్కడ గోపాలస్వామి కొలువై ఉంటాడు. ఇక్కడ చూడండి, విగ్రహాలు అయితే అన్నీ పగిలిపోయి ఉంటాయి. ఈ ఫుల్ వీడియో చూడాలనుకుంటే మా ఛానల్కి వెళ్ళి చూడండి. Thank you. అందరికీ ఏంటి రోడ్ చూపిస్తున్నాం అనుకుంటున్నారా? మేము ఇప్పుడైతే జట్పోల్కి వెళ్తున్నాం. జట్పోల్ అనే పేరు ఎలా వచ్చిందంటే, జటాయు పక్షి యొక్క రెక్క ఇక్కడ పడటం ద్వారా ఈ ఊరి పేరు జట్పోలు అని పిలవడం జరిగింది.
ఇట్లా
చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నది టెంపుల్. చూడండి, బయట వ్యూ అయితే ఇలా ఉంది, టెంపుల్ యొక్క వ్యూ. చూడండి, ఇక్కడ బయట నుంచి అయితే దేవుళ్ళ విగ్రహాలు అయితే ఇట్లా కనిపిస్తున్నాయి. ఇక్కడ గోపాలస్వామి కొలువై ఉంటాడు, అదేనండి కృష్ణుడు. ఇక్కడ చూడండి, టెంపుల్ బయట అయితే ఇలా ఉంది వ్యూ అన్నమాట. చాలా గ్రీనరీ అయితే ఉంది. చూస్తున్నారుగా, అసలు ఇది పురాతన పురాతన గుడి. ఇక్కడ రాజులు పరిపాలించారు. ముస్లింలకు మరియు మన హిందువులకు మధ్య గొడవ జరిగి ఒక్క విగ్రహం కూడా సరిగ్గా లేదు ఇక్కడ. ప్రతి ఒక్క విగ్రహం పగిలిపోయే ఉంటుంది. అది కూడా చూపిస్తాను, వెయిట్ చేయండి. మేము లోపలైతే అభిషేకం చేయించుకుంటున్నాం. ఇంక ఇక్కడైతే కూర్చున్నాం కొద్దిసేపు టెంపుల్లో.
అన్ని నవాబులు మొత్తం పలగొట్టేసారు.
చూడండి టెంపుల్ లోపల.
మీరు ఇక్కడ సరిగ్గా చూస్తున్నట్లయితే అస్సలు ఒక్క విగ్రహం కూడా కరెక్ట్గా లేదు. చూడండి ఇక్కడ ప్లేస్ అయితే చాలా ఉంది టెంపుల్లో. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము టెంపుల్లో. చాలా పీస్ఫుల్గా అనిపించింది. చాలాసేపు ఇక్కడే ఉన్నాము. వీడియో తీసేసుకొని ఆ తర్వాత కొద్దిసేపు బయట కూర్చొని వెళ్ళాము. చూడండి ఇక్కడ ఎలిఫెంట్ అసలు సరిగ్గా లేదు. ప్రతి ఒక్క విగ్రహం మీరు చూస్తున్నట్లయితే ఒక్కటి కూడా కరెక్ట్గా ఉండదన్నమాట. చిన్న చిన్నగా అయినా విరిగిపోయే ఉంటుంది ప్రతి ఒక్క విగ్రహం. చూడండి, ఇది టెంపుల్ బయట వ్యూ అన్నమాట.
ఈ జట్పల అవును. మొత్తం ఏం లేకుండా విగ్రహాలు వాళ్ళు కొట్టేసారు.
చూస్తున్నారుగా, విగ్రహం సరిగ్గా లేదు, తల లేదు విగ్రహానికి. ఇక్కడ బయట అన్నమాట.
అలా పోయినాయి కదా, అన్నీ పోయినాయి.
డోర్స్ అయితే చాలా గట్టిగా చాలా బాగున్నాయి. ఇంకా మేమైతే దర్శనం కంప్లీట్ చేసేసుకొని అయితే బయటికి.
రథం కొత్తగా చేపించారు.
Thank you for watching. Please do like, share and subscribe for Nainika YouTube channel.